హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు చూస్తుంది నోటిఫికేషన్ today. నోటిఫికేషన్ today ఛానల్లో ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో అరవై ఆరు పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలు డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. వయసు ఇరవై ఒకటి నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్నవారు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోగలరు. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, ఈ నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేరో సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మీకు ప్రతిరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. Manager E D C, assistant manager E D C పోస్టులను. టోటల్గా అరవై ఆరు వేకెన్సీస్ను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ వచ్చేసి National Institute for Micro Small and Medium Enterprises నుండి నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. An organisation of the Ministry of M S M E, Government of India, certified accredited as U T K R I S H T star rating by Capacity Building Commission, Yousufguda హైదరాబాద్లో ఉన్నటువంటి సంస్థ నుండి ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. W W dot N I M S M E dot G O V dot in visit చేసి అక్కడ ఉన్న అప్లికేషన్ గూగుల్ ఫామ్ని ఫిల్ చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ చేయాల్సిన చివరి తేదీ వచ్చేసి వచ్చే నెల పది పదో తేదీ వరకు మీరు సబ్మిట్ చేసుకునే అవకాశాన్ని కల్పించడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్హతలను ఒకసారి తెలుసుకుందాం. Graduation or post graduation with management, commerce or engineering బ్యాక్గ్రౌండ్లో గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన వయసు వచ్చేసి మేనేజర్ పోస్టులకు అయితే ముప్పై రెండు సంవత్సరాలు, అసిస్టెంట్ మేనేజర్ పోస్టులకు అయితే ఇరవై ఏడు సంవత్సరాల వరకు అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.